ఖమ్మం జిల్లా వేంసూర్ మండలం మర్లపాడు గ్రామంలో రోగుల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని ఒక నకిలీ డాక్టర్ లక్షలు పోగేసుకుంటున్నారు. దర్జాగా పది సంవత్సరాల నుండి కార్పొరేట్ ఆసుపత్రిని తలదన్నే రీతిలో హంగు ఆర్భాటాలతో ఆరు పడకల ఆసుపత్రి సెటప్ పెట్టి సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఇద్దరు అసిస్టెంట్లతో వైద్యం అందిస్తున్నారు. రోజుకు వంద నుండి రెండు వందల ఓపీ ఇక్కడ నమోదు అవుతూ ఉంటుంది. నకిలీ డాక్టర్ ఆసుపత్రి వద్ద రక్త పరీక్షలు, మెడికల్ స్టోర్ తదితర సౌకర్యాలు అన్ని అందుబాటులో ఉంటాయి. డి ఫార్మసీ చదివిన ఓ ప్రబుద్ధుడు మర్లపాడులో ఎంబీబీఎస్ అవతారమెత్తి పది సంవత్సరాల నుండి రోగులకు వైద్యం చేస్తూ లక్షలు పోగేసుకున్నాడు. ఈయన ఆసుపత్రికి ఎటువంటి అనుమతులు లేవు. అసలు ఆయనకు వైద్యం చేసే అర్హతే లేదు. ఇంత తతంగం ఏళ్ల తరబడి జరుగుతున్న డిఎంహెచ్ఓ కానీ, కూతవేటు దూరంలో విధులు నిర్వహించే డిప్యూటీ డిఎం అండ్ హెచ్ఓ కానీ తెలియవంటే నమ్మశక్యం కావటం లేదని ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. నకిలీ డాక్టర్ సెటప్ను లేటుగా గమనించిన డిప్యూటీ డిఎం అండ్ హెచ్ఓ తక్షణమే ఆసుపత్రిని ఖాళీ చేయాలని నోటీసులు అందించారు. అక్కడ ట్రీట్మెంట్కు వచ్చిన రోగులపై వారు విరుచుకుపడ్డారు. నకిలీ డాక్టర్ దగ్గరకు ఎందుకు వచ్చారు? ఆ డాక్టర్ దగ్గర వచ్చి ట్రీట్మెంట్ చేపించుకోవటం మీదే తప్పు, ఆ నకిలీ డాక్టర్ది కాదంటూ వచ్చిన రోగులపై నోటు దురుసుతో ప్రవర్తించారు.
ఎప్పుడు రెన్యువల్ అయింది నీకు? ఇప్పుడు ఫోటో తీరా సీను ఈ ఫార్మసీ సర్టిఫికేట్ నీకు ఇల్లీగల్ ప్రాక్టీస్ చేస్తుండేనా? తీ ఎప్పుడు ఎప్పుడు రెన్యువల్ అయింది నీకు అది?
మొన్న మార్చిలో అయింది సార్.
ఎప్పుడు రెన్యువల్ రెన్యువల్ అయింది? ఎవరి పేరు మీద ఉంది అది?
నా పేరు మీద
ఎక్కడ చదివావు నువ్వు ఫార్మసీ?
రాయచూరు సార్.
ఎప్పుడు రెన్యువల్ ఎప్పుడైంది ఇది?
మొన్న మార్చిలో.
మరి నువ్వు ఫార్మసీ ఫార్మసీ అమ్మటానికే నీకు లిమిటెడ్ లైసెన్స్ ఉంది, నువ్వు ఇన్పేషెంట్లు పెట్టుకుని ప్రాక్టీస్ చేస్తున్నావు గురు. పోయినసారి నీకు మర్లపాడు డెంగ్యూ అంటే మేము వదిలేసాం. ఇప్పుడు మళ్ళీ ఇంటెలిజెన్స్ విజిలెన్స్ వాళ్ళు చెప్పే స్టేజ్ వరకు తెచ్చుకున్నావు. నీకు ఇప్పుడు కూడా ఒకటి.